Hi viewers, వశీకరణ ఇవి నిజంగా పురాణ ఇతిహాసాలు లేదన్నప్పుడు సామాన్య శకం పూర్వం ఉన్నాయో లేదో తెలియదు. మరి ఆ పుస్తకాలు వాటి కథలు ఏంటో అర్థం కాదు. నాకు అర్థమైనంత వరకు అయితే జస్ట్ హిప్నటిజం ప్రాసెస్ అది, అంతే తప్ప మనిషి లేకుండా పూజలు చేసి బొమ్మలతో ఇది చేయటం వల్ల అవతల వశీకరణ చేసుకోవచ్చు అనుకుంటే ఒక భ్రమ. ఎదుటి ఒక మనిషిని నువ్వు వశీకరణ అంటే నీ వైపు అట్రాక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు నీకు తగ్గట్టు వారి చేత పనులు చేయించాలంటే ఆ మనిషి ఎదురుగా ఉండి then అప్పుడు నువ్వు చేసేదాని వల్ల ఏదైనా మార్పులు చేర్పులు వస్తే వచ్చి ఉండొచ్చు కాక. ఆ మనిషి ఎక్కడో ఉంటే ఒక బొమ్మను చేసి ఆ బొమ్మకి ఆ మనిషి పేరు పెట్టి ఆ మనిషి తిన్నట్టు వస్తువో జుట్టు ఏదో బట్టకొచ్చి వశీకరణ పూజలు అంటే ఎవడన్నా చేస్తుంటే మిమ్మల్ని ఎరిపప్పం చేస్తున్నట్టు. అలా గుంటూరు జిల్లా నంబూరు చెందినటువంటి షేక్ మల్లికని వశపరుచుకోవాలని ఆల్రెడీ ఆమెతో ఒక గత 3 సంవత్సరాలు ఇల్లీగల్ రిలేషన్లో ఉన్నాడు, అక్రమ సంబంధం రెహమాన్. ఇప్పుడు కొత్తగా నాగబాబు అనేవాడు తగిలాడు, దాంతో ఆమె అతనితో రిలేషన్లో ఉందట. ట్విస్ట్ ఏంటంటే ఆల్రెడీ మొదటి భర్తను వదిలేసి రెండో భర్త ఉంటూ ఉంది. రెండో భర్త ఉంటూనే మరల రెహమాన్తో రిలేషన్, అసలు రెహమాన్ కాదని మరల నాగబాబుతో. చూడండి, మరి ఆమె వయసు మళ్ళీ 29 సంవత్సరాలు. మరి ఆమెది పిచ్చా ఈడిది పిచ్చా ఏంటో కానీ 3 లక్షలు పెట్టి వశీకరణ పూజలు చేశాడంట. ఇవిడ కానీ గట్టిగా వీడిని బకరాన్ చేశాడు, పూజలు చేశాడు. పూజలు చేసిన తర్వాత కూడా మల్లిక వీడితో వశం కాదు. దాంతో ఇక 3 లక్షలు డబ్బులు పోయినాయి, నా వశం కావట్లేదు మల్లిక అని చెప్పేసి ఏముంది ఇంకా చంపేశాడు ఘోరంగా మల్లికని. పోలీసులు పట్టుకున్నారు వాడిని, వాడితో పాటు ఇంకో నలుగురిని. ఏందిరా అంటే నన్ను నమ్మించింది, నేను దాన్ని పెట్టాల్సినంత పెట్టాను అండ్ నాతో బాగానే ఉంది, అకస్మాత్ మరల ఇంకొకటితో రిలేషన్లో ఉంటుంది, నేను తట్టుకోలేకపోయా, కాదు కూడదన్నాను, వినలేదు, సో వశీకరణ చేద్దామని ట్రై చేస్తాను, పూజలు కూడా చేస్తాను, బట్ అవ్వలేదు, అందుకే చంపేస్తాను అన్నాడు. దండం పెడతాను రయ్యా, ఈ వశీకరణలు, మంత్రాలు, తంత్రాలు క్రిస్టియన్లకు సంబంధించి కావచ్చు, ముస్లింలకు సంబంధించి కావచ్చు, హిందువులకు సంబంధించి, మీ మతం ఏదైనా సరే మిమ్మల్ని అవతల వాళ్ళు ఇటువంటి పూజలను లేదన్నప్పుడు ప్రార్థనలను ఇంకా అవన్నీ ఇవన్నీ చెప్తున్నారంటే మిమ్మల్ని బకరాన్ చేస్తున్నారని, మిమ్మల్ని ఓ రకంగా వాళ్ళు వాళ్ళ అవసరాలకు వాడుకుంటున్నారని, మిమ్మల్ని చివరికి పిచ్చోని చేసేసి అవతల వాళ్ళ విషయంలో మీరు ఏదో ఒక తప్పు చేసే విధంగా చేసి మిమ్మల్ని జైలు పంపుతారని మాత్రం గుర్తుంచుకోండి.